Hi, welcome to Sun Expo real estate YouTube channel.
కుదురుకుంటలేదు, ఆట ఆడించేస్తున్నాడు. దర్శనానికి అయితే వచ్చేసాం, లైన్లో నిలబడ్డాం.
మన ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు నేను చేసే ఈ వీడియోలో అప్పికొండ శివాలయం చూపిస్తాను.
చూడమ్మా
ప్రతి ఒక్కరు కూడా
పండు,
సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి అందరికీ షేర్ చేయండి.
పండు బాబు ఇదిగో ఇక్కడ
ఇది ప్రాపర్టీ వీడియో కాదు కాబట్టి కొద్దిగా పర్సనల్ వీడియో. మా బాబు కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉంది, ఇంకా స్పీచ్ డిలే ఉంది.
చూడు.
మా ఆవిడ యాక్చువల్గా శివరాత్రి అయిపోయిన మరుక్షణమే సముద్ర స్నానానికి వెళ్తారు. అప్పికొండ బీచ్కి వెళ్ళాం, చాలా బాగుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ విశాఖపట్నంలో సగం జనాలు అప్పికొండ బీచ్కి వస్తారేమో అనిపించింది. బీచ్ అసలు ఖాళీ లేదు, చాలా ఫుల్గా జనాలు. ఎందుకంటే జనాలు లేని దగ్గర వీడియో తీసాను నేను, రసగా ఉన్నారని చెప్పేసి. ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కురంపనం ఆర్చ్ నుండి బయలుదేరితే డైరెక్ట్గా స్టీల్ ప్లాంట్ గోడ పక్క నుండి డైరెక్ట్గా అప్పికొండ బీచ్కి వెళ్ళడానికి డైరెక్ట్గా వెళ్ళొచ్చు. కాకపోతే ఆర్కే బీచ్కున్నంత అవకాశం దీనికి ఉంది. కాకపోతే దీన్ని డెవలప్మెంట్ చేయలేదు, పెద్ద బీచే. చూస్తున్నారు కదా జనాలు ఎంతమంది జనాలు వచ్చారో. వెళ్ళిన తర్వాత స్నానాలు చేసి సముద్రంలో బట్టలు వేసుకుని మార్చుకున్నాము. బాబు సరిగ్గా కుదురుకుంటలేదు, అల్లరి చేసేసేవాడు. తర్వాత స్నానం చేసిన వెంటనే శివాలయము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ జనాలలో చూసి భయపడి వెళ్ళలేకపోయాం. ఎందుకు అలా అనిపించింది మనసులోనే. కానీ మళ్ళీ లైన్ కట్టిన తర్వాత ఓ రెండున్నర మూడు గంటలు లైన్లు ఉన్నప్పటికీ పెద్దగా ఏమనిపించలేదు. ఎందుకంటే బాబుని హ్యాండిల్ చేయడం కష్టం, ఎందుకంటే నిలబడడం, కుదురుగా ఉండడం, ఎత్తుకొని ఇంకా అలాగా దర్శనం చేసుకున్నాము. చాలామంది జనాలు అన్నమాట, ఫుల్గా ఫుల్గా వచ్చారు. తనకైతే దర్శనం చేసుకోగలిగాం. ఎప్పుడో పది పది గంటలు నిలబడితే పన్నెండు నలభై ఐదుకి అయిందనమాట దర్శనము లైన్లో. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు. Thank you. నచ్చితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.